ప్రైమరీ సిగ్నల్స్ అన్ని ఎవరు రిసీవ్ చేసుకుంటారు?
Antennas.
Antennas receive చేసుకొని ఆర్ఎఫ్ కనెక్టర్ నుంచి వెళ్ళి ఆర్ఎఫ్ కేబుల్ ద్వారా మెయిన్ బోర్డ్ లో ఉన్న Connector వచ్చి అక్కడి నుంచి దేనికి వెళ్తాయి?
Connect. 2G.
2Gకి వస్తాయి. ఓకే, ఈ 2Gలో అన్ని రకాల బ్యాండ్స్ ఉంటాయి, like 2G, 3G, 4G, 5G. 2G వచ్చేసి 5, 8, 28.
5 8 28.
అలాగే 3G, 3G and 4G 1, 3, 40, 41.
1 1 3 41.
5G N28, N78, N258. So అన్ని రకాల బ్యాండ్స్ ఎవరు చేసుకుంటారు? 2G. So 2Gకి కావాల్సిన ఏంటి? లో బ్యాండ్స్ కదా. లో బ్యాండ్స్ ఏంటి? 5, 8, 28. అవి మాత్రమే ఉంచేసుకొని మిగతా హై బ్యాండ్స్ మళ్ళీ 4G and 5Gకి పంపిస్తుంది.
4.
సో ఇప్పుడు ఈ డాటా అనేది 2G and 4Gకి కన్వర్ట్ అయిపోయింది. దాని తర్వాత నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి?
WDR.
WDR అంటే RFICకి వెళ్ళాలి. RFIC లో క్వాల్కమ్ అయితే SDR, WDR, అలాగే MTK set అయితే MTK ఉంటుంది. సో ఈ ఐసీ రిసీవ్ చేసుకున్న డాటాను మళ్ళీ ఎక్కడికి పంపించాలి?
CPU.
CPU, right? CPU నుంచి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు అనలాగ్ గా డిజిటల్ గా కన్వర్ట్ చేసి మళ్ళీ ఎక్కడికి? రిసీవర్ కి అయితే Receiver కి, రింగర్ కి అయితే Ringer.
Receiver. Ringer.
So at a time లో మళ్ళీ మన దగ్గర నుంచి డాటా బయటకు వెళ్ళాలంటే మైక్ రిసీవ్ చేసుకొని ఏదైతే రిసీవ్ చేసుకున్న లైన్ నుంచి వెళ్ళి రిసీవ్ చేసుకుంటున్నాయి కాబట్టి ఆర్ఎక్స్, దాని తర్వాత ఇదే లైన్స్ నుంచి వెళ్ళి మళ్ళీ బయటికి వచ్చేసి ఇదే ప్రైమరీ లైన్ ద్వారా మళ్ళీ ఎక్కడికి వస్తాయి?
Mic. Amplifier.
యాంటీనాస్. దీని నుంచి వెళ్ళి మళ్ళీ అవతల వాళ్ళ మొబైల్స్ కి లైక్ టవర్స్ నుంచి వెళ్ళి దాని తర్వాత సాటిలైట్, దాని నుంచి వెళ్ళి మళ్ళీ అక్కడ వాళ్ళ టవర్స్, దాని నుంచి వెళ్ళి వాళ్ళ మొబైల్, మళ్ళీ ఇదే ప్రాసెస్ వాళ్ళ మొబైల్లో స్టార్ట్ అవ్వాలి, రైట్? ఓకే, ఇప్పుడు దీంట్లో మనం మెయిన్ గా చూడాల్సింది ఏంటి? నెట్వర్క్ కంప్లైంట్స్ వచ్చినప్పుడు నీకు నో సర్వీస్ వస్తుందా, అలాగే ఎమర్జెన్సీ కాల్స్ వస్తుందా, ఏమన్నా ఫ్లక్చుయేషన్స్ అవుతున్నాయా, వచ్చిన కంప్లైంట్ బట్టి మనం ఏం చూడాలి.
WDR.
అలాగే ఓన్లీ 2G work అవుతుంది, మీన్స్ కాల్స్ మాత్రమే వస్తున్నాయి, డాటా రన్ అవ్వట్లేదు. 2Gలో డాటా కూడా రన్ అవుతుంది. ఎంత వస్తుంది? ఈ ప్లస్ ఈ అని వస్తుంది కదా, మీకు 2G speed మాత్రమే వస్తుంది. నీకు 4G run అవ్వట్లేదు, 5G run అవ్వట్లేదు. అప్పుడు మనం ఏ బ్యాండ్ చూడాలి, ఓకేనా? మామూలుగా 2G వచ్చిందనుకో, 2Gకి సంబంధించి 2G IC చూస్తావా? అవసరం లేదు. ఏం చూడాలి? 4G, 5G.
4G 5G.
మరి 4G 5Gలో ఆ బ్యాండ్స్ ఏంటి? ఆ బ్యాండ్స్ చూసుకోవాలి. మరి ఆ బ్యాండ్స్ అన్ని ఎలా చూడాలి? స్కెమాటిక్స్ లో ప్రతి ఐసీని ఓపెన్ చేసి దాంట్లో ఉన్న బ్యాండ్స్, అన్ని రకాల బ్యాండ్స్ ఉంటాయి. అన్ని రకాల బ్యాండ్స్ జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు, కేవలం మన ఇండియన్ బ్యాండ్స్ మాత్రమే చూసుకుంటే సరిపోతుంది. అలాగే ఇవన్నీ రన్ అవ్వాలంటే దీనికి పవర్ కావాలి కదా, మరి పవర్ ఎవరు ఇస్తారు? 2Gకి, 4Gకి, అలాగే ఏపీటీ ఐసీకి. క్వాల్కమ్ అయితే VPH connection ఉంటుంది. ఒకవేళ మీడియాటెక్ సెట్స్ అయితే దానికి VBAT connections వస్తాయి. దేనికి వస్తుంది VBAT connection? 2Gకి, 4G. మరి అలాగే ఇక్కడ RFIC ఉంది కదా, మరి RFICకి ఇన్పుట్ ఎవరు?
ఎవరిస్తారు? పవర్ ఐసీ వస్తాయి. సో కొన్ని ఆర్ఎఫ్ఐసిస్ లో రెండే వోల్టేజ్ ఉంటాయి, రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు, నాలుగు ఉండొచ్చు, ఓకేనా? అవన్నీ ఎవరిస్తారు? Power IC, right. అలాగే సిపియు ఉంది కదా, మరి సిపియు కూడా ఒక వోల్టేజ్ రావాలి. ఏం వోల్టేజ్ అది? మోడెమ్. అది దేనికి సంబంధించింది? నెట్వర్క్ సంబంధించింది. మనం డెడ్ సెక్షన్ లో మాట్లాడుకున్నాం కదా, అది. అంటే సిపియు కావాల్సిన మోడెమ్ వోల్టేజ్ వస్తుందా లేదా? దీంట్లో ఎంత వోల్టేజ్ ఉండొచ్చు? పవర్ ఐసీ నుంచి సిపియుకి వెళ్ళే లైన్ లో ఎంత వోల్టేజ్ ఉండొచ్చు?
2.5.
0.6 1.1. సో 1.1 ఈ వోల్టేజ్ వస్తుందా లేదా చూడాలి. అలాగే 4Gకి సంబంధించిన VPA voltage ఉంది కదా, క్వాల్కమ్ మొబైల్ అయితే VPA APT separate IC ఉంటుంది, దాని నుంచి అవుట్పుట్ వస్తుందా లేదా చూడాలి. ఒకవేళ FDK set అయింది అనుకోండి, ఈ VPA APT ఏ దగ్గర వస్తుంది? పవర్ ఐసీ నుంచి వెళ్ళి డైరెక్ట్ లింక్ ఉంటుంది. సో ఇవి చూసుకోవాలి. దీంతో పాటు ఇంకేం చూడాలి? Protocol lines. So network section లో ప్రోటోకాల్ లైన్స్ పేరేంటి? RFFE data, RFFE clock. So any network complaint deep గా సెట్ చేయాలి అంటే ప్రోటోకాల్ లైన్స్ చూడాలి, వోల్టేజెస్ చూడాలి, అలాగే ఈ ప్రైమరీ లైన్ ప్రాపర్ గా ఐసీలోకి ఇన్ అవుతుందా లేదా చూడాలి, ఓకేనా? అలాగే కొన్నిసార్లు ఏమైందంటే మీకు ఈ VPA APT IC ద్వారా హ్యాంగ్ ఆన్ లోగో కంప్లైంట్ కానీ, రీస్టార్ట్ అవడం కానీ, మొబైల్ డెడ్ అవడం కూడా జరుగుతుంది, ఓకేనా? సో ఇవన్నీ కూడా నేను నోట్స్ లో రాశాను. ఆ నోట్స్ లో మీరు నేను పంపిస్తా, దాంతో డైరెక్ట్ మీరు రాసేసుకోండి, రైట్? ఓకే. ఎప్పుడైనా సిగ్నల్స్ ఫ్లక్చుయేషన్ అవుతున్నాయి అనుకోండి, మీకు ఆల్రెడీ చెప్పాను, సిగ్నల్స్ ఫ్లక్చుయేషన్స్ అవుతున్నాయి అంటే లో సిగ్నల్స్ వస్తున్నాయి, వస్తూ పోతూ ఉన్నాయి. అప్పుడు ఏం చేయాలి? ఈ ప్రైమరీ లైన్ ని డైరెక్ట్ షార్ట్ చేయాలి. దేనికి? స్విచ్చర్ కి ముందు నుంచి స్విచ్చర్ అవతలకి కనెక్షన్ ఇవ్వాలి. అది దేనికి వెళ్తుంది? Duplexer IC. So ఈ డూప్లెక్సర్ ఐసి మళ్ళీ ఎక్కడికి పంపిస్తుంది? WDR కి పంపిస్తుంది.